హాయ్ అండి, నమస్తే. ఇవాళ వీడియోలో chepala vepudu మంచిగా క్రిస్పీగా ఎలా చేసుకోవాలో చూపించబోతున్నాను. ప్రాసెస్ అంతా సింపుల్గానే ఉంటుంది, చూసేద్దామా మరి, పదండి. అయితే చేప ముక్కలు శుభ్రంగా ఉప్పు వేసుకొని వాటర్లో 3-4 సార్లు కడిగి తీసుకోవాలి. ఆ తర్వాత చేప ముక్కల్ని ఒక ప్లేట్లోకి తీసుకొని తగినంత సాల్ట్ అయితే వేసుకొని, కారం అయితే ఒక 3 టేబుల్ స్పూన్ల వరకు సరిపోతుందండి. కారం ఎక్కువ కావాలనుకుంటే ఇంకొక స్పూన్ ఎక్కువ యాడ్ చేసుకోండి. అంత స్పైసీగా వద్దు అనుకుంటే ఒక అర టేబుల్ స్పూన్ తగ్గించి వేసుకోండి కారం అయితే. నెక్స్ట్ ఇందులోకి 1 టేబుల్ స్పూన్ వరకు అప్పటికప్పుడు ఫ్రెష్గా రుబ్బిన మసాలా పొడి వేసుకోవాలి. బయట మసాలా అస్సలు వాడకండి, టేస్ట్ అనేది అస్సలు బాగుండదు, పాడైపోతుంది టేస్ట్ అనేది. సో ఇంట్లో ప్రిపేర్ చేసుకున్న మసాలా వేసుకున్న తర్వాత ఇందులోకి మెయిన్ ఇంగ్రీడియంట్ ఏంటి అంటే జీలకర్ర మెంతుల పొడి వేసుకోవాలి. చేపలు అనగానే జీలకర్ర మెంతుల పొడి కంపల్సరీ వేయాలండి. జీలకర్ర మెంతులు వేయించుకొని పొడి చేసుకొని ఇక్కడ మనం ఒక అర టేబుల్ స్పూన్ వరకు జీలకర్ర మెంతుల పొడి అయితే వేసుకోవాలి. బయట షాప్స్లో కొన్న అల్లం వెల్లుల్లి పేస్ట్ కాకుండా ఇంట్లో ప్రిపేర్ చేసుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే ఒక 1 టేబుల్ స్పూన్ వేసుకోండి, నీచు వాసన అనేది అస్సలు రాదు. నెక్స్ట్ ఇందులోకి కలర్ కోసం, మంచి ఫ్లేవర్ కోసం చిటికెడు పసుపు అయితే వేసుకొని ఒక 1 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ అయితే వేసుకొని ఈ చేప ముక్కలకి ఈ మసాలా అంతా కూడా అప్లై చేసి పక్కన పెట్టేసి ఒక అరగంట పాటు ఉంచాలండి. ఆ తర్వాత అరగంట మ్యారినేట్ అయిన తర్వాత స్టవ్ ఆన్ చేసుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ అయితే పెట్టుకోవాలండి. కడాయిలో ఆయిల్ అనేది హీట్ అవుతూ ఉంది కదా, చక్కగా ఆయిల్ అనేది మంచిగా హీట్ అయిన తర్వాత చేప ముక్కలు ఒక్కొక్కటిగా వేసుకోవాలండి. ఇక్కడ నేనైతే 3 పీసెస్ వేస్తున్నాను, మీ కడాయిలో ఎన్ని పడితే అన్ని వేయండి. 3 పీసెస్ ఇక్కడ నేను గ్యాప్ ఉండేలాగా వేస్తున్నాను, ఎందుకంటే చక్కగా ఫ్రై అవుతాయి ఇలా వేస్తే కనుక. ఇప్పుడు మంటని మీడియం ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకొని చక్కగా రెండు వైపులా మంచి కలర్ వచ్చేంత వరకు డీప్ ఫ్రై చేసుకోవాలండి చేప ముక్కలు. డీప్ ఫ్రైకి ఆయిల్ ఎప్పుడైనా కూడా చేప ముక్కలు మునిగేంత వరకు అయితే ఆయిల్ పోసుకుంటే సరిపోతుందండి, అంతకన్నా ఎక్కువ అవసరం లేదు, మరి తక్కువ కూడా కాకుండా. ఇక్కడ నేను చూపిస్తున్న విధంగా మీరు ఇంట్లో ట్రై చేసేయండి. చాలా క్రిస్పీగా మంచి టేస్టీగా అయితే chepala fry అయితే ప్రిపేర్ అయిపోతుందండి. మరీ ఎక్కువ ఫ్లేమ్లో అయితే అస్సలు పెట్టకూడదు. పెద్ద మంట పెడితే ఏమవుతుందంటే పైన చక్కగా కాలినట్టుగా కలర్ వచ్చేస్తాయి, లోపల మాత్రం పచ్చి పచ్చిగా ఉంటుంది. సో మీడియం ఫ్లేమ్లో వీలైనంత టైం తీసుకొని చక్కగా ఫ్రై చేసుకోండి. ఇక్కడ చేప ముక్కలు గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఆ తర్వాత ఈ విధంగా జల్లిగరిటలోకి తీసుకొని ఆయిల్ అంతా స్ట్రెయిన్ చేసుకొని ఒక ప్లేట్లోకి తీసేసుకోవడమేనండి. చేప ముక్కలకి కొంచెం లెమన్ పిండుకొని తినండి, సూపర్ అంటే సూపర్గా ఉంటుంది. ఇంతేనండి, చాలా సింపుల్ అండ్ ఈజీగా chepala vepudu ఎలా చేయాలో చూశారు కదా. మరి నేను చేసిన chepala vepudu మీకు నచ్చితే వీడియోకి అయితే లైక్ ఇవ్వండి. చాలామంది చూస్తున్నారు, లైక్స్ మాత్రం ఇవ్వట్లేదు, చూడండి, లైక్ ఇవ్వండి.